Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. వర్షాకాలంలో వేధించేటువంటి సమస్యల్లో సైనసైటిస్కి చాలా ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉంది. ముఖ్యంగా సైనస్ సమస్య ఉండేటువంటి వ్యక్తులు ముక్కుతో కంటిన్యూస్గా మాట్లాడడము, ఆ నొప్పి వల్ల హెడేక్ విపరీతంగా ఉండడం లాంటి లక్షణాలు చూస్తూ ఉంటాం. అసలు సైనస్ అంటే ఏంటో తెలుసుకుందాం. మన ముక్కుకు ఇరుపక్కల ఎడం పక్క అలాగే కుడి పక్క ఉండేటువంటి నాలుగు నాలుగు ఎముకలు ఉంటాయి. ఫ్రంటల్, ఎథ్మాయిడల్, స్ఫీనాయిడ్, మ్యాక్సిలరీ అని ఇరుపక్కల, ఇటుపక్క నాలుగు అటుపక్క నాలుగు ముక్కుకి ఇరుపక్కల ఉంటాయి ఎముకలు. వీటిల్లో గాలి నిండి ఉంటుంది ఎల్లప్పుడూ కూడా. కొన్ని సందర్భాల్లో ముక్కులోని ద్రవాలు ఈ ఎముకల్లో నిండి ఉండడం మూలంగా మనకు విపరీతమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది. అంటే కంటిన్యూస్గా తుమ్ములు రావడము, తల భారంగా అనిపించడము, తల ముందుకు వంచినప్పుడు విపరీతమైనటువంటి తలనొప్పి అనిపించడము, గొంతు నొప్పి అనిపించడము, బ్రీతింగ్ అంటే శ్వాస పీల్చుకోవడం కూడా ఇబ్బందికరంగా అనిపించడము, వాటర్ మింగేప్పుడు ఫుడ్ తీసుకుంటప్పుడు కూడా ఇబ్బందిగా అనిపించడము, చివరాఖరిలో జ్వరం రావడము. ఇవి సైనసైటిస్ తాలూకు లక్షణాలండి. అండ్ ఇంకా కొందరిలో ముక్కు చీదినప్పుడు బ్లడ్ లాగా పడడం కూడా మనం చూస్తుంటాం. ఇవి సైనసైటిస్ లక్షణాలండి. అయితే ఇది వర్షాకాలంలోనే చాలా అధికంగా అవుతుంది. ముఖ్యంగా చిన్న పిల్లల్లో అధికంగా వస్తుంది. పది సంవత్సరాల లోపు పిల్లల్లో కూడా ఈ లక్షణం కనబడుతుంది. నా దగ్గరకు వచ్చేటువంటి పేషెంట్లో చాలామంది చూస్తూ ఉంటాం, డాక్టర్ గారు వర్షాకాలం వచ్చిందంటే మేము సిద్ధంగా ఉండాలి, మా పిల్లోడికి ఖచ్చితంగా జలుబు వస్తుంది, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి, డాక్టర్ గారిని అడిగితే నెమ్ము వచ్చింది అంటారు, అడ్మిట్ అవుతాము, నలభై వేలు యాభై వేలు ఖర్చు అవుతుంది, ఇలా ప్రతి సీజన్ మేము అలవాటు చేసేసుకుంటున్నామండి అంటారు. ఇలాంటి వ్యక్తులకు, అంటే ఈ సమస్యతో బాధపడేటువంటి పిల్లల యొక్క పేరెంట్స్కి నేను చెప్తున్నాను, హోమియోపతిలో దీనికి చాలా మంచి పరిష్కారం ఉంటుంది. ఈ లక్షణం మీ పిల్లల్లో ఎవరికి ఉన్నా కూడా అక్కర్లేదండి, హాస్పిటలైజ్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. హోమియోపతి మందులు వాడండి. వర్షాకాలంలో, చలికాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఉపశమనం పొందొచ్చు. అంటే ఇప్పుడు మనం శ్వాస పీల్చుకునేందుకు ఇబ్బందిగా ఏర్పడి పిల్లలు కళ్ళు దురదగా రావడము, తుమ్ములు రావడము, ఆయాసం అధికంగా ఉండేటువంటి పిల్లలకు కూడా హోమియోపతి మందులు చాలా చక్కగా పనిచేస్తాయి. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే పిల్లలు కూడా వేసుకునేందుకు, మెడిసిన్ తీసుకునేందుకు ఇష్టంగా తీసుకుంటారు. ఎందుకంటే అవి స్వీట్ పిల్స్ కాబట్టి, తీయగా ఉండేటువంటి మాత్రలు కాబట్టి పిల్లలు కూడా ఇష్టపడతారు. హోమియోపతి మందులు సైనస్కి రెగ్యులర్గా వాడితే ఇరవై రోజుల్లో మార్పు చూపెట్టొచ్చు. ఇంకా కొందరికి ఏ విధంగా ఉంటుందంటే, డాక్టర్ గారు సైనస్ సమస్య బాగా మొండిగా ఉందని లాస్ట్ ఇయర్ డాక్టర్ గారు సర్జరీ చేశారండి, సర్జరీ చేసిన తర్వాత ఒక నాలుగైదు నెలలు బాగుందండి, మళ్ళీ యథావిధిగా అయ్యిందండి అని బాధపడుతుంటారు నా దగ్గరకు వచ్చి. అలా రిపీటెడ్ సర్జరీస్ కూడా అక్కర్లేని వ్యక్తులకు హోమియోపతి మందులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇంట్లో మేము చాలా చిట్కాలు చేస్తున్నామండి, నీటిని ఆవిరి పట్టడము చేయడము, అలాగే పసుపు నీళ్ళు ఆవిరి పట్టడం చేస్తున్నాము, తులసి ఆకుల రసం చేస్తున్నాము, అవి పీల్చుకుంటున్నామని చెప్తారు. ఇవి ఎన్ని చేసినా కూడా కొందరికి సైనసైటిస్ తగ్గని క్రమంలో హోమియోపతి మందులు చాలా చక్కగా పనిచేస్తాయి. వీటికి మనం ఎలియం సెపా నుంచి మొదలుకొని రకరకాల హోమియోపతి మందులు ఉంటాయి. అంతెందుకు, మనకందరికీ తెలిసినటువంటి యూకలిప్టస్ గురించి తెలుసు. ఈ యూకలిప్టస్ మొక్క ఆకుల యొక్క ఎక్స్ట్రాక్ట్ను సిరప్ లాగా చేస్తాము హోమియోపతిలో. ఆ సిరప్ని వాటర్లో కలిపి తాగడం మూలంగా దీన్ని మదర్ టించర్ అంటాము. ఆ సిరప్ని వాటర్లో కలిపి తాగినా పర్వాలేదు, వాటర్లో కలిపి ఇన్హేల్ చేసినా అంటే ఆవిరి పట్టినా పర్వాలేదు, అద్భుతమైన పరిష్కారం సైనసైటిస్కి వస్తుంది. ఒకవేళ మీకు ఈ సమస్య ఉన్నట్లయితే ఈ చిన్న చిట్కాలు ఇంట్లో పాటించండి. తగ్గని క్రమంలో హోమియోపతి మందులు వాడండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎప్పటికీ కూడా ఈ ప్రాబ్లంకి సర్జరీ అక్కర్లేదండి, గుర్తుపెట్టుకోండి. మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కింద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మంచి మెడిసిన్ కావాలంటే కొరియర్ ద్వారా కూడా మేము పంపించగలుగుతాము. రెగ్యులర్గా హోమియో వాడండి, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందండి. ఇదండి ఈరోజు టాపిక్. సో రేపటి టాపిక్లో ఇంకొక మంచి అంశంతో కలుసుకుందాం. నమస్కారం.